ఏ ఒక్క నాయకుడు కూడా ఎలాంటి నిజాయితీ లేకుండా ప్రతి ఒక్కరూ వారి పరిధిలో వాళ్ళు దోచుకుని తింటూ వచ్చారు వైకాపా ప్రభుత్వం వాళ్ళు ఇప్పటిదాకా. వీటన్నిటికీ చెక్ పెట్టాలి, వీటన్నిటిలోంచి బయటపడాలి, రాష్ట్రం ముందు సుభిక్షంగా ఉండాలి అంటే ఖచ్చితంగా కూటమి గెలవాలి, నాయకత్వాన్ని చూడాలి, వాళ్ళ లక్షణాలు చూడాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా రాజకీయాల్లోకి రావడం లేదు, మనం ఆయనకి పరీక్ష పెట్టి మరీ ఆయనకి మనం తీసుకురావడం కోసం కొత్తగా వచ్చిన ఒక్క ఛాన్స్ అని అంటే ఇచ్చి మనం అవకాశం ఇచ్చి నెత్తిన పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి కొత్త అయిన అవకాశం ఇచ్చాం, కానీ చాలా అధ్వానమైన పరిపాలన ఇప్పుడు దాకా ఆయన తీసుకొచ్చారు రాష్ట్రంలో. పోనీ ఏ ఒక్కడైనా ఆయన నాయకత్వంలో ఒక నాయకుడైనా బాగున్నాడు అంటే యథా రాజా తదా నాయకలాగా ఆయన ఎంత అక్రమాలకు గురి చేశారో ప్రజల్ని, ఆయనకు మించి అక్రమాలు వారి నాయకులందరూ కూడా పాల్పడ్డారు. ఇలాంటి పరిణామంలో ప్రజలు ఎన్నో రకాలైన అరాచకాలకు గురయ్యారు, సంక్షోభంలోకి వెళ్ళిపోయింది ఆంధ్ర రాష్ట్రం పూర్తిగా కూడా.